మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎట్టకేలకు నాలుగో జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో అత్యధికంగా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లోని ఇన్ఛార్జీలను మార్చింది. నాలుగో జాబితాలో ఎస్సీ రిజర్వ్డ్లో ఏకంగా 1 ఎంపీ, 7 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను మార్చింది. తాజాగా 5 సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వచ్చే ఎన్నికల్లో సీట్లు ఇచ్చేందుకు అధిష్టానం నిరాకరించింది. సీట్లు కోల్పోయిన వారిలో 4 ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలున్నారు. సింగనమల, నందికొట్కూరు, తిరువూరు, మడకశిర సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి మొండి చేయి చూపించింది. Singanamala SC reserved sitting MLA Jonnalagadda పద్మావతికి వచ్చే ఎన్నికల్లో సీటు ఇచ్చేందుకు అధిష్టానం నిరాకరించింది. సింగనమల అసెంబ్లీ సమన్వయకర్తగా ఎం వీరాంజనేయులను నియమించింది. అదేవిధంగా Nandikotkur SC reserved sitting MLA మాజీ పోలీసు ఉన్నతాధికారి తోగురు ఆర్థర్కు వచ్చే ఎన్నికల్లో సీటు నిరాకరించిన జగన్ నందికొట్కూరు అసెంబ్లీ సమన్వయకర్తగా డాక్టర్ దారా సుధీర్ను ప్రకటించారు. Tiruvuru SC reserved sitting MLA రక్షణ నిధికి వచ్చే ఎన్నికల్లో సీటు నిరాకరిస్తూ ఆ నియోజకవర్గం అసెంబ్లీ సమన్వయకర్తగా నల్లగట్ల స్వామిదాస్ను నియమించారు. Madakasira SC reserved sitting MLA తిప్పేస్వామికి ఈసారి సీటు ఇవ్వలేదు. ఆ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఈర లక్కప్పను నియమించారు. కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన యాదవ్ కు కూడా ఈసారి సీటు ఇవ్వలేదు. కనిగిరి అసెంబ్లీ ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ యాదవ్ ను నియమించారు. అదేవిధంగా Gangadhara Nellore SC reserved sitting MLA deputy CM G Narayana స్వామికి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి జలకిచ్చారు. నారాయణ స్వామికి స్థానచలనం కలిగిస్తూ చిత్తూరు పార్లమెంటు సమన్వయకర్తగా నియమించారు. చిత్తూరు సిట్టింగ్ ఎంపీ ఎన్ రెడ్డప్పను జీడీ నెల్లూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించారు. హోంమంత్రి తానేటి వనితను కొవ్వూరు ఎస్సీ స్థానం నుంచి గోపాలపురం ఎస్సీ స్థానానికి బదిలీ చేశారు. గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావును కొవ్వూరు ఇన్ఛార్జిగా నియమించారు. మొత్తానికి వైసీపీ అధిష్టానం నాలుగో జాబితాలో ఎస్సీ క్యాండిడేట్స్ కు షాక్ ఇచ్చిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.